దయగల మా పరమ తండ్రి, కృపగల దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నీ మాట కొరకు మేము ఎదురు చూస్తూ ఉండగా మీ సన్నిధి సహాయము మాకు అనుగ్రహించి ఈ సమయాన్ని దీవించి నాయనా నీ మాట చేత మమ్మల్ని దర్శించి నాయనా మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ గొప్పతనము, నీ మహిమ ప్రభావములను మేము నెమరు వేస్తూ ఉండగా మా జీవితాలను ఆశీర్వదించి దీవించమని, నీ వాక్యము చేత దర్శించమని ప్రభా, నీ వాక్యము మేము పడిన గుంట నుంచి లేవనెత్తుతుంది నాయనా. నీ వాక్యము మమ్మల్ని బలపరుస్తుంది, నీ వాక్యము మమ్మల్ని ఆదరిస్తుంది, నీ వాక్యము మమ్మల్ని నాయనా ఇదిగో తండ్రి సరిగా నడిపిస్తుంది. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ సమయాన్ని దీవించండి. మా ముందున్న సమయం అంతట్లో మీ ప్రత్యేకమైన నాయనా ఇదిగో తండ్రి సన్నిధి నుంచి నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చుందాము. ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ, మరి గడిచిన వారము దేవుని యొక్క బలము, దేవుని యొక్క శక్తి ప్రభావము అది ఎలా ఉంటుందో మరి గత వారంలో మనము చూడటం జరిగింది. సో ఈ దినము లోకంలో సత్యము, ఏది సత్యము, ఏది అసత్యము, సత్యము అనే మాటని ఈ దినము మనము ధ్యానం చేస్తూ ఉంటాం. సత్యములో నిలిచి ఉండడం, సత్యమును అనుసరించడం, సత్యములో కొనసాగడం, సత్యమును అనుభవించడం అనేది ప్రతి మనిషి జీవితంలో అవసరం. కాబట్టి సత్యమునకు మించిన మంచి పని మరొకటి లేదు, అసత్యానికి మించిన పాపము ఇంకొకటి లేదంట. అంటే సత్యం అనేది ఒక మంచి విషయముగా ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అసత్యం అనేది ఒక ఘోరమైన పాపంతో సమానముగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ సత్యాన్ని హీబ్రూ భాషలో Emet అంటారు. Emet అంటే సత్యము అని అర్థం. సో కనుక ఈ సత్యం అనేది మన జీవితాల్లో ఎలా పనిచేస్తుంది, ఈ సత్యానికి ఉన్నటువంటి ఖచ్చితత్వము దీనికి లిమిట్ అనేది ఉండదు సత్యానికి. ఈరోజు ఒక కొత్త విషయం తెలిసిందనుకోండి, అది మనం అప్పుడు సత్యం అని నమ్ముతాం. ఇంకా కొంచెం ఇంకొక కొత్త విషయం తెలుసుగానే ఇది పాతగైపోతుంది, మరొక కొత్త విషయాన్ని సత్యం అని నమ్ముతాం. కనుక సత్యానికి ఏమి లేదంట, లిమిట్ అనేది లేదు, బౌండరీస్ లేవు. సత్యం అనేది ఎల్లకాలం ఉంటుంది. సత్యము ఎల్లకాలం ఉంటుంది. సత్యం అనేది ఆధారపడదగినది. సత్యం అనేది మనము ఆధారపడదగినది. సత్యం అనేది ఎల్లకాలం ఉండేటువంటిది. అందుకనే మనకు సత్యదేవుడు, సత్యమైనటువంటి దేవుణ్ణి మనము చూస్తూ ఉంటున్నాము. సత్యము ఎంత తెలుసుకున్నా ఇంకా ఉంటుంది, అది అయిపోదు. హల్లెలూయా, హల్లెలూయా. సత్యము ఎంత తెలుసుకున్నా అది ఇంకా ఉంటుంది, దానికి ఎండ్ అనేది లేదనమాట. నాకు కొంత సత్యం తెలుసు, నీకు ఒక కొంత సత్యం తెలుసు, ఇంకా నాకంటే ఎక్కువ కొంచెం సత్యం తెలిసిన వారు ఉన్నారు. సో కాబట్టి సత్యం అనేది దానికి ఎండ్ లేదు, తెలుసుకుంటూనే ఉండాలి. సత్యం అనేది మరి శాశ్వతంగా ఉండేటువంటిది అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. చాలామంది జీవితంలో అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, అన్నీ సంపూర్ణంగా ఉండాలి, అన్నీ సరిగా ఉండాలి అనే దాంట్లో పడిపోయి మరి సెల్ఫ్ సెంటర్లోనికి నెట్టివేయబడినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అంటే ఒక గడియారంలో ఉన్నటువంటి ముళ్ళు ఏ రీతిగా అయితే ఈ మూలకు వెళ్ళిపోయి మళ్ళీ ఇటు వెళ్ళిపోయి కిందికి పైకి కిందికి పైకి ఎలా అయితే తిరుగుతూ ఉంటుందో, అలాగున ఒక సెల్ఫ్ సెంటర్డ్ పర్సన్ ఎలా ఉంటాడు అంటే కిందికి పైకి కిందికి పైకి తిరుగుతూ ఉంటాడు. అంటే ఉంటే చాలా కాన్ఫిడెంట్గా సుపీరియారిటీలో ఉంటాము, లేదా చాలా డౌన్గా ఇన్ఫీరియారిటీలో ఉంటాము. ఉంటేనేమో చాలా ధైర్యంగా ఉంటాము, లేదా మనం చాలా దుఃఖంతో బలహీనంగా ఉంటాము. ఈ రెండిట్లో మన మనసు ఏమవుతుంటుందంట? తిరుగుతూ ఉంటుంది. గడియారంలో ముళ్ళు ఎట్లా పైకి కిందికి పైకి కిందికి ఎట్లా తిరుగుతుందో ఆ రీతిగా మనము కూడా జీవితంలో ఉంటాం. నేను అనేటువంటి ఆ సుపీరియారిటీ, నేను అనేటువంటి ఆ యొక్క ఇన్ఫీరియారిటీ అనేటువంటి దాంట్లో మనల్ని మనము మరి ఉంచుకుంటామనే మాట చూస్తున్నాం. సత్యము ఉన్నది చేస్తే, సత్యాన్ని మనము అనుసరించినాం అనుకోండి, మనకు గర్వం గల్లెగిరేస్తాం. ఒకవేళ సత్యాన్ని అనుసరించలేదనుకోండి, వెంటనే ఏమైపోతాం? డౌన్ అయిపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి ఎంత ఎక్కువ సత్యము తెలిస్తే అంత ఆత్మీయంగా అభివృద్ధి చెందినట్లు. హల్లెలూయా. ఒక వ్యక్తి నీకు ఎంత సత్యం ఎక్కువ తెలిస్తే నీవు ఆత్మీయంగా అంత అభివృద్ధి చెందినావు అనే మాట మనం చూస్తాము. యోహాను సువార్తలో మనం చూస్తాము 8వ అధ్యాయము 32వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనం గమనిద్దాం. అక్కడ సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేస్తుంది అంటాడు. ఏది స్వాతంత్ర్యం ఇస్తుందంట? సత్యము మనల్ని స్వతంత్రులను చేస్తుంది. చదువు 8వ అధ్యాయం 32వ వచనం, యోహాను 8:32.
అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులనుగా చేయునని చెప్పగా
సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా
వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి.
సో కాబట్టి సత్యం ఏం చేస్తుంది? మనల్ని స్వతంత్రులు చేస్తుంది. అయితే సత్యము మనలను బంధించదు. అది ఒకవేళ బంధిస్తే అది అసత్యంలో ఉన్నట్టే లెక్క. హల్లెలూయా. సో కాబట్టి మనకు ఒక విషయము తెలిసినప్పుడు అది సత్యము, అది మనల్ని విడుదల చేస్తుంది. నా కళ్ళు తెరిపించారు అంటారు. ఎలా తెరిపించారు? ఏదో ఒక కొత్త విషయం సత్యాన్ని చెప్పినప్పుడు మన కన్నులు తెరవబడినట్లుగా మనం ఉంటాం. మూడవ యోహాను పత్రిక 3వ అధ్యాయ 1వ అధ్యాయము 3వ వచనాన్ని మనం గమనిస్తే అక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, నీవు సత్యమును అనుసరించి
నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషి.
నడుచుకొనుచున్నావని సహోదరులు నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా బహుగా సంతోషించుదు. సో కాబట్టి ఆత్మీయంగా మనం వర్ధిల్లాము, ఆత్మీయంగా మనం దీవించబడ్డాము అనడానికి గుర్తు ఏంటి అంటే నీవు సత్యములో ఉండి నడుచుకోవడం, సత్యమును అనుసరించడం, సత్యమును జీవించడం. సో మీరు అడగచ్చు, సత్యము సత్యము అంటున్నావయ్యా, మరి సత్యం అంటే ఏంటి?
యేసయ్యనంట సిలువ వేయబడడానికి ముందు ఆయనని పిలాతు రాజు తీర్పు తీరుస్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన తీర్పు తీరుస్తూ ఉన్నప్పుడు యేసయ్య అన్నాడంట, నేను సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను అన్నాడు. ఏమన్నాడు? నేను సత్యమును గురించి సాక్ష్యం ఇస్తున్నా, సత్య సంబంధమైన వాడు మాత్రమే దానిని ఎరుగుతాడు అంటాడు. పిలాతు అడిగాడంట, మరి మంచిది, మరి సత్యం అంటే ఏంటి అన్నాడు. హల్లెలూయా. ఏమడిగాడంట? సత్యం అంటే ఏంటయ్యా మరి అడిగాడంట. సమాధానం చెప్దామనేసరికి వెళ్ళిపోయాడంట. చదవండి ఆ మాట, యోహాను సువార్త 18వ అధ్యాయం 37వ వచనం. యోహాను సువార్త 18వ అధ్యాయం 37వ వచనం. చాలామందికి సత్యము తెలియదు, ఒకవేళ చెప్తామంటే వినరు.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినును.
అందుకు పిలాతు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన వాడు నా మాట వినును.
అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి?
అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి? సో కాబట్టి ఈ దినము మనం నేర్చుకుంటున్న మాట ఏంటి అంటే, సత్యం అంటే ఏంటి అసలు? సత్యము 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 అంటారు కదా, మరి సత్యం అంటే ఏంటి? పిలాతు యేసయ్యని అడిగాడంట, సత్యం అంటే ఏంటయ్యా అని. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది సత్యం అంటే? యేసయ్య అంటాడు, నేనే మార్గమును జీవమును సత్యమునై ఉన్నాను అంట. సత్యం ఎవరు ఇప్పుడు? యేసే సత్యము. తర్వాత ఇంకొక దగ్గర ఉంటుంది, అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము అంటాడు. సత్యం ఎవరు అంటే అద్వితీయ సత్యదేవుడు, తండ్రి అయిన దేవుడు సత్యమై ఉన్నాడు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు నేనే సత్యం అంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యములోనికి నడిపించే సత్యస్వరూపి అయిన ఆత్మ అయి ఉన్నాడు. సత్యం అంటే నాలుగు విషయాలు బైబిల్ చెప్తా ఉంది. ఒకటి, అద్వితీయ సత్యదేవుడు. రెండోది, ప్రభు అయిన యేసుక్రీస్తు నేనే సత్యము అన్నాడు. మూడోది, పరిశుద్ధాత్మ దేవుడు సత్యస్వరూపి అయిన ఆత్మ. ఇక నాలుగోది, నీ వాక్యమే సత్యము. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూస్తాం. 17:17.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము,
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే.
నీ వాక్యమే సత్యము.
ఏది సత్యమంట? దేవుని వాక్యమే సత్యం. ఇప్పుడు అద్వితీయ సత్యదేవుడు మనకు కనబడడు, ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు కనబడడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు కనబడడు. కానీ మనకు కనబడేది ఒకే ఒక్క సత్యమే, ఏంటి అంటే ఆయన వాక్యము. నీ వాక్యమే సత్యమై ఉన్నదయ్యా అని చెప్పి మాట్లాడుతూ ఉంటున్నాడు. సో కాబట్టి దేవుని వాక్యము సత్యము. ఎవరైతే ఆ వాక్యమును అనుసరిస్తారో, ఆ వాక్యములో నడుచుకుంటారో, ఆ వాక్యమును తన జీవితంలో అన్వయించుకుంటారో వారు అట ఆత్మలో వర్ధిల్లుతారు. ఆత్మలో వర్ధిల్లు వారు అన్ని విషయాలలో వర్ధిల్లుతారు. అంటే ఒక వ్యక్తి ఆత్మీయంగా వర్ధిల్లాడనడానికి, దీవించబడ్డాడు అనడానికి ఒకే ఒక గుర్తు ఏంటంటే అతడు సత్యములో నడుచుకోవడము. నువ్వు సత్యములో నడుచుకుంటున్నావని ఎప్పుడు తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే నువ్వు దేవుని వాక్యమును అనుసరించినప్పుడు. ఎందుకంటే ఆయన వాక్యమే ఏంటిదంట? సత్యం. మరొక లేఖన భాగం చదవండి. రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 28వ వచనం.
సత్యము మనల్ని స్వతంత్రులు చేస్తుంది, సత్యము మనకు జయమిస్తుంది, సత్యము మనల్ని బంధించి ఉంచదు, సత్యము అనంతమైనది, సత్యము మీద మనము ఆధారపడవచ్చును.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుడునైన నాకు సెలవిచ్చి ఉన్నావై, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము.
నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము అంటున్నాడు. దేవుని మాట సత్యము, దేవుని వాక్యము సత్యము. ఆ సత్యవాక్యమును మనము ఏం చేయాలంట? అనుసరించాలి. ఈ సత్యవాక్యము ఆకాశము గతించిన భూమి గతించిన ఏం కదంట, నా మాట ఎన్నడూ గతించదు. సో అందులోంచి సున్నా అయినా పొల్లైనా అది తప్పిపోదు అంటాడు. సో కాబట్టి దేవుని వాక్యము సత్యము, అది స్థిరముగా ఉండేది. సత్యము స్థిరంగా ఉంటుంది, సత్యము శాశ్వత కాలం ఉంటుంది. తర్వాత సత్యము ఆధారపడదగినది, సత్యం మీద మనం ఆధారపడచ్చు. కాబట్టి దేవుని వాక్యం మీద నీవు ఆధారపడితే ఆ వాక్యము నిన్ను ఏమంటే ఆ వాక్యము నీకు జయమిస్తుంది, ఆ వాక్యము నిన్ను దీవిస్తుంది, ఆ వాక్యము నీకు మేలు చేస్తూ ఉంది అనే మాట మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి సత్యమునకు మీ ఆత్మలను అప్పగించుకొనుడి అనే మాట మనం గమనిస్తాం. బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సిలువ శ్రమలు అనుభవించేంత వరకు కూడా సత్యమును ఆయన విడిచి పెట్టలేదు అంట. హల్లెలూయా, హల్లెలూయా. సత్యమును విడిచిపెట్టలేదు ఆయన. మనం శ్రమ వస్తే సత్యమును విడిచిపెడతాం, బాధలు వస్తే సత్యమును విడిచిపెడతాం, రోగాలు వస్తే సత్యమును విడిచిపెడతాం, ఏదైనా అనుకున్నది జరగకపోతే సత్యమును ఏం చేస్తాం? విడిచిపెడతాం. కానీ యేసయ్య ఎక్కడి వరకు వెళ్ళాడంట? సిలువ మరణం వరకు వెళ్ళిన ఆయన సత్యమును ఏం చేయలేదంట? విడిచిపెట్టలేదు. తన ఆత్మను సత్యమునకు ఆయన అప్పగించినాడు అనే మాట మనం చూస్తాం. బైబిల్లో ఇంకొక ఆయన మనకు కనబడతాడు, యోబు భక్తుడు, భక్తుడైన యోబు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు. సో కాబట్టి ఈయన ధనవంతుడు, ఈయనకు ఒక శ్రమ వచ్చింది. న్యాయవంతుడు, యథార్థవంతుడు, సత్యవంతుడు కాబట్టి ఈయనకేమొచ్చిందంట? శ్రమ వచ్చింది. ఆ శ్రమ ఎలాంటిది అంటే తనకున్నటువంటి ధనమంతా పోయింది, తనకున్న పనివారందరూ పోయారు, తనకున్న పిల్లలు కొంతమంది చనిపోయారు, భార్య ఒకటి ఉంది, ఇండ్లు పోయాయి, ఆస్తులు పోయాయి, సంపద పోయింది. ఆ దేశంలోనే గొప్ప ధనవంతుడు. అప్పుడు భార్య వచ్చి అన్నదంట, ఇంకా దేవుడు దేవుడు అంటున్నావు ఏమయ్యా, ఆ దేవుణ్ణి దూషించి నీ యథార్థతను విడిచిపెట్టి చచ్చిపోరాదు అన్నదట. ఏమన్నదట? ఎందుకు? ఆస్తి ఉండే, డబ్బులుండే, అంతా ఉండే, ఇప్పుడు అన్నీ పోయినాయి, అన్నీ పోయినాక కూడా ఇంకా నువ్వు యథార్థత అంటున్నావు, సత్యం అంటున్నావు అదంట. అప్పుడు యోబు ఏమంటాడు? పిచ్చిదానా, దేవుడు ఇచ్చినప్పుడేమో అనుభవించావు, ఇప్పుడు కొంచెం తక్కువ కాగానే దూషించమంటున్నావు. నా ప్రాణం పోయినా సరే నేను నా యథార్థతను సత్యమును విడిచిపెట్టను అంటాడు. ఎందుకు తెలుసా? సత్యమునకు తన ఆత్మను అప్పగించుకున్నాడు.
యేసు ప్రభు వారు సత్యమునకు తన ఆత్మను ఏం చేసినాడంట? అప్పగించుకున్నాడు. సత్యమై ఉన్న దేవుణ్ణి మనము ఏం చేస్తున్నామంటే వెంబడిస్తున్నాము అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఏ స్థితి నుంచి మనం వచ్చాం, ఏ స్థితిలో ఉన్నాం ఇప్పుడు, అది దేవుని సత్యమును బట్టియే, ఆయన దయా సంకల్పమును బట్టియే మనము ఉన్నాము అంట. ఒకప్పుడు మనం ఎలా ఉంటిమి, ఇప్పుడు ఎలా ఉన్నాం అని ఒకసారి మనల్ని మనము తిరిగి చూసుకుంటే మనకు అర్థమవుతూ ఉంది. యాకోబు భక్తుడు ఒక చేతి కర్ర పట్టుకొని తన తండ్రి ఇంటిని విడిచి తాను బయలుదేరి వచ్చినప్పుడు దేవునితో ఆయనకి బేతేలులో ఒక దర్శనం కలిగినప్పుడు దేవునితో ఒక నిబంధన చేసుకుంటాడు. ఏంటి ఆ నిబంధన? ప్రభువా, నేను వెళ్తున్నాను ప్రయాణమై, నీవు నాకు తోడై ఉంటే, నీవు నన్ను కాపాడితే, నీవు నన్ను పోషిస్తే, నీవు నన్ను సంరక్షిస్తే, మరలా నేను వచ్చినప్పుడు నేను నీకు నేను సంపాదించిన దాంట్లో 10వ భాగం నీకు ఇస్తాను. తర్వాత రెండోది, నేను నిలబెట్టిన ఈ రాయి దేవుని యొక్క మందిరం అవుతుంది. కాబట్టి వెళ్ళాడు, కర్ర పట్టుకొని వెళ్ళాడు. వచ్చేటప్పుడు ఎలా వచ్చాడు? పెద్ద సమూహం, గొర్రెల మందలు, గొడ్ల మందలు, పనివారు, ఇద్దరు భార్యలు, 12 మంది పిల్లలు. ఏమన్నాడట? తన అన్న తన మీదకి వస్తున్నాడని తెలిసినప్పుడు, ఏశావు 400 మందితో యాకోబును చంపడానికి వస్తున్నాడని తెలిసినప్పుడట తన దగ్గర ఉన్న ఆస్తినంతా ఏం చేసినాడంట? రెండు భాగాలు చేసినాడంట. అప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు ఆ యాకోబు. ఏమని? ఆదికాండము 32వ అధ్యాయం 10వ వచనం, 32వ అధ్యాయం 10వ వచనంలో యాకోబు అంటున్నాడు ఆ ప్రార్థనలో,
నీవు నీ సేవకునికి చేసిన
నీవు నీ సేవకునికి చేసిన
సమస్తమైన ఉపకారములను సమస్త సత్యమునకును అపాత్రుడను.
సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును నేను అపాత్రుడను. నా మీద ఇంత దయ చూపడానికి నేను అపాత్రుడను.
ఎట్లనగా నా చేతి కర్రతో
ఒట్టి కర్రతో వచ్చానా? నా చేతి కర్రతో మాత్రమే ఈ యోర్దాను నది దాటి వచ్చి తిని ఇప్పుడు నేను రెండు గుంపులయ్యాను, రెండు సమూహాలయ్యాను.
ఇప్పుడు నేను రెండు గుంపులైతిని.
ఎలా వచ్చాడంట? ఎండిపోయిన వట్టి కర్రతో వచ్చాడు. కానీ ఇప్పుడు ఎలా వెళ్తున్నాడు? రెండు సమూహాలతో వెళ్తున్నాడు, రెండు గుంపులతో వెళ్తున్నాడట. అంటే తనను తాను ఒకసారి లెక్క చూసుకున్నాడు. నేను ఎలా వచ్చాను, నేను ఏ స్థితిలో ఉంటిని, ఎలా ఉంటిని, ఇప్పుడు ఎలా ఉన్నాను. దేవుడు నా మీద తన యొక్క సత్యమును చూపించినాడు. ఆయన మాట తప్పలేదు. ఏమని? నువ్వు నన్ను పోషిస్తే, నన్ను కాపాడితే, నన్ను దీవిస్తే, నన్ను ఆశీర్వదిస్తే అని ఒక మాట ఇచ్చాడు కదా, అక్కడ మాట తీసుకున్నాడు కదా, దాని ప్రకారము ఆయన ఏం చేసినాడట? యాకోబుని దీవించినాడు. సో కాబట్టి దేవునికి ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉండేవాడు. ఆయనకి ఎక్స్పైరీ డేట్ లేదు. ఏదైనా ఒక టాబ్లెట్ మనం మెడికల్ షాప్లో కొంటే ఈ టైం, ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు మాత్రమే అది వాడాలి. ఆ డేట్ తర్వాత దాన్ని వాడకూడదు, ఎందుకంటే దాని ఎక్స్పైరీ డేట్ అంతవరకే అది పనిచేస్తుంది. కానీ దేవునికి ఎక్స్పైరీ డేట్ లేదు. ఆయన ఉన్నవాడు, ఎప్పటి నుంచి ఉన్నాడో తెలియదు. ఆయన ఉంటాడు, ఎప్పటి వరకు ఉంటాడో తెలియదు. ఆయన శాశ్వత కాలం వరకు ఉండేవాడు.
ఆయన సత్యవంతుడు. సత్యం ఎల్లప్పుడూ ఉంటుంది, సత్యము ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన సత్యవంతుడు కాబట్టి ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. సో కనుక నిన్న నేడు ఆయన ఏకరీతిగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే యాకోబు మీద దేవుని యొక్క తన యొక్క నమ్మకత్వాన్ని, సత్యాన్ని ఆయన చూపించినాడు అని చెప్పి ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడు. మనము కూడా మన జీవితంలో అపరాధముల చేత, పాపముల చేత సచిన స్థితిలో ఉన్నప్పుడు, బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, పాపులమై ఉండగా దేవుడు మన ఎడల తన యొక్క కృపను చూపించి మన పక్షముగా ఆయన తన శిలువ మరణమును మరణించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. సో కనుక మన ఎడల ఆయన చూపించిన ఒక మాట ఉంటుంది, మనము దీనదశలో ఉన్నప్పుడు దేవుడు మనలను ఏం చేసినాడంటే జ్ఞాపకం చేసుకున్నాడంట. మన దీనదశలో ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొని మనల్ని కనికరించినాడు. కాబట్టి యాకోబు అంటున్నాడు, నేను కర్రతో ఉంటిని, నాకు రెండు సమూహాలు ఇచ్చావు, ఇప్పుడు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను పాత్రుడను కాదు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. సో కాబట్టి మనం ఎంతవరకు సత్యము కలిగి ఉన్నాము, మనం ఎంతవరకు నమ్మకంగా ఉన్నాము, మనం ఎంతవరకు దేవుణ్ణి వాక్యమును అనుసరిస్తున్నాము అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఎందుకు మనం సత్యమును అనుసరించాలి? ఎందుకంటే సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అనే మాట చూస్తాం తిమోతి పత్రికలో. తిమోతి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో మనకు కనబడతా ఉంటుంది. ఈ సంఘం అంట, సంఘమే సత్యము కాదు, సంఘమే సత్యము కాదు, కానీ సంఘము సత్యానికి స్తంభమును ఆధారమునై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. బయట ఎండ బాగుంది, లోపల ఫ్యాన్లు చల్లగా తిరుగుతున్నాయి. ఇది సత్యం. కాబట్టి సంఘం అంటే గోడలు కాదు, సంఘం అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనమందరము దేవుని సంఘం. ఈ సంఘము సత్యానికి స్తంభములాగా, సత్యానికి ఆధారములాగా ఉండాలి అంట. లోకము సత్యవంతుడైన దేవుణ్ణి చూడదు, కానీ ఆ సత్యవంతుడైన దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి సంఘమును చూస్తుంది. ఈ సంఘము సత్యమునకు స్తంభము, సత్యమునకు ఆధారమై ఉన్నది. చదువు 3వ అధ్యాయం 15వ వచనం, మొదటి తిమోతి 3:15.
అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో అనగా జీవముగల
దేవుని మందిరములో జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగున ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులు నీకు వ్రాయుచున్నాను.
జనులు ఎలా ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతులను నీకు ఆ సంఘము సత్యమునకు ఆధారమైనది.
జనులు ఎలాగ నడుచుకోవాలంటే సంఘము సత్యమునకు ఆధారముగా.
ఎలాగూ ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు ఆధారమై ఉన్నది.
సత్యమునకు ఆధారమై ఉన్నది, సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఆయన పేరు అబ్రహాము. ఈ అబ్రహాము అనేటువంటి వ్యక్తిని ఎన్నుకొని ఆయనను ఒక సత్యవంతమైన మాదిరికరమైన కుటుంబముగా చేశాడు. ఆ మాదిరికరమైన కుటుంబము ఒక మాదిరికరమైన దేశముగా చేయబడ్డది. అందులో నుండి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని తీసుకొని రావడం అనేది దేవుని యొక్క ప్రణాళిక. అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటి అంటే, నేను నీకు సంతానం ఇస్తాను, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, నీ సంతానము భూమి మీద ఉన్న సకల జనములకు ఆశీర్వాదకరంగా నేను ఉంచుతాను అని చెప్పి దేవుడు చెప్పాడు. సో కాబట్టి ఆ సంఘమునకు ఆ యొక్క సంతానము, అబ్రహాము యొక్క సంతానము సకల జనులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చడం కోసం ఆ సంతానములో నుండి అన్యజనులకు యూదులకు మధ్యగా అడ్డంగా ఉన్నటువంటి అడ్డుగోడలన్నింటినీ కూలగొట్టడానికి దేవుడు తన కుమారుణ్ణి ఆ సంతానములో నుంచి తీసుకొని వచ్చాడు. ఇశ్రాయేలీలందరూ కూడా ఒక నారుమడి లాంటి వాళ్ళు. నాటు పెట్టేటప్పుడు ముందు ఏం పోస్తారు? నారుమడి పోస్తారు. ఇశ్రాయేలీలు అంటే ఒక నారుమడి లాంటి వాళ్ళు అంట. దేవుడు ఎన్నుకున్న ప్రజలు ఎవరంటే నారుమడి లాంటి వాళ్ళు. తర్వాత ఈ నారుమడిలో నుంచి నారు తీసి ఎక్కడ వేయాలి? పొలమంతా నాటాలి. ఈ పొలమంతా కూడా ప్రపంచం అంతటిని చూపిస్తూ ఉంది, ప్రపంచ ప్రజలను చూపిస్తూ ఉంది అట. సో ఇశ్రాయేలీలు ఒక నారుమడి లాంటి వారు. ఈ ఈ ఈ యొక్క పొలమంతా ప్రపంచం లాంటిది. కాబట్టి దేవుని యొక్క ప్రజలు, అన్యజనులు, ప్రపంచంలో ఉన్న ప్రజలు ఒకటైనప్పుడే దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక నెరవేరుతూ ఉంటుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఏ భేదము లేదు, అందరికీ సువార్త అందించబడింది. అందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని, రోమీయుడని, వీడని వాడని ఏం తేడా లేదు. సువార్త అందరికీ, రక్షణ అందరికీ. ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ అందరికీ దేవుడైనటువంటి వాడు సత్యవంతుడు. ఆ సత్యమును సర్వ ప్రపంచానికి అందించడం కోసము ఆయన అబ్రహామును దేవుడు ముందుగా ఏర్పరచుకొని అబ్రహాముకు ముందుగా ఆయన సువార్త ప్రకటించినాడంట. ఏంటి ఆ సువార్త అంటే, నీ అందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు అనే మాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే, ఆ అన్యజనులందరూ ఆశీర్వదించబడకుండా అడ్డముగా ఉన్నటువంటి గోడలన్నింటినీ యేసు ప్రభువారు వచ్చి కూలగొట్టాడంట. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. 11వ వచనం చదువుతాం. మనమందరం 4వ అధ్యాయం 11వ వచనం. మనమందరము విశ్వాస విషయములో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు ఏమందాలంట? ఏకత్వం పొందాలి. ఒక్క ఆత్మ దగ్గరికి మనమందరం రావాలన్నది దేవుని యొక్క ఇచ్ఛ, దేవుని యొక్క ప్రణాళిక. సో కాబట్టి సత్యము అనేది శాశ్వత కాలం ఉంటుంది. సత్యం అనేది ఆధారపడదగినటువంటిది. ఆ సత్యమును మనం అనుసరించినప్పుడు ఆత్మలో వర్ధిల్లుతాం. ఒకడు ఆత్మలో వర్ధిల్లినాడని ఎలా తెలుస్తుంది మనకు అంటే, వాడు సత్యమును అనుసరించి నడుచుకున్నప్పుడు. చాలామంది సత్యములో ఉంటారు, సత్యములో అనుసరిస్తారు, సత్యమును అనుసరిస్తారు. ఆ సత్యమును అనుసరించే లైఫ్ ఎలాంటిది అంటే ఉన్నతమైన జీవితం అంట. ఉన్నతమైన జీవితం. అందుకని యేసయ్యను చూస్తున్నాం, ఆయన ఉన్నతమైన జీవితాన్ని జీవించాడు. నేనే సత్యమై ఉన్నాను అని సత్యమును ఆయన అనుసరించాడు. యోబును చూస్తున్నాం, యథార్థవంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు ఆయన. సో ప్రాణం పోయినా సరే నేను నా యథార్థతను విడిచిపెట్టను అని చెప్పి మరి యోబు అక్కడ మనకు కనబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. బైబిల్లో ఇంకొక ఆయన దావీదును మనం చూస్తాము. దావీదు మరి ఉరియాను అన్యాయంగా చంపించినప్పుడు తన సైన్యాధిపతి అయిన యోవాబుకు తెలుసు అది తప్పు అని. తప్పని తెలిసి కూడా ఈ యోవాబు దావీదును హెచ్చరించాడు. దావీదుకు ఏమంటారు, ఏమనడు, దాన్ని అడ్వాన్స్గా వాడుకుంటాడు దాన్ని. కానీ నాతాను ప్రవక్త వచ్చి అంటాడు దావీదుతో, ఆ మనుష్యుడవు నీవే. తాను చేసిన పాపాన్ని బట్టబయలు చేసి బయటపెట్టిన వాడు ఎవరంటే నాతాను ప్రవక్త. దావీదు వేషధారిగా ఒక దాన్ని కప్పిపుచ్చుకొని, తాను చేసింది కప్పిపుచ్చుకొని జీవిస్తూ ఉన్నప్పుడు యోవాబు అనేవాడేమో దానిని కప్పుకుంటూ వచ్చాడు. కానీ నాతాను ప్రవక్త వచ్చి దానిని ఏం చేశాడంట? బట్టబయలు చేశాడంట. అబద్ధమునకు జనకుడు సాతాను. ఆ అబద్ధాన్ని మనం అనుసరించకూడదు. అబద్ధం పుట్టడానికి తండ్రి ఎవరు అంటే, ఆ అబద్ధానికి తండ్రి ఎవరు అంటే ఎవరంట? సైతాన్. అబద్ధమునకు జనకుడు, జనకుడు అంటే తండ్రి. అబద్ధానికి జనకుడు సైతాన్. సత్యమునకు జనకుడు ఎవరు అంటే దేవుడు. ఆయన సింహాసనము నీతి న్యాయములతో సత్యము మీద నిలబడి ఉంది అంట ఆయన సింహాసనం. ఆయన సింహాసనానికి పునాదులు ఏంటివి అంటే నీతి, న్యాయము, సత్యము. కానీ సైతాన్ యొక్క పునాది ఏంటంటే అబద్ధము. అబద్ధమే వాడి పునాది. అబద్ధం పుట్టడానికి కారణమే వాడు అనమాట. అందుకని ఆ అబద్ధమును మనము అనుసరించకూడదు. అననీయ సఫైరాలు వచ్చారు మొట్టమొదటి సంఘం ఆరంభంలో, సంఘ ఆరంభంలో మొట్టమొదట దేవునికి వారు మొక్కుబడి చేసుకున్నారు. ఏమని? మాకు ఒక స్థలం ఉంది, మేము దానిని అమ్మి అది దేవునికి ఇస్తాము, దేవుని సన్నిధికి ఇస్తాము అని చెప్పి అపోస్తుల దగ్గర మాట ఇచ్చి వెళ్ళి వారి పొలం బేరం పెట్టారు. బేరం పెడితే అది మంచి రేటు పలికింది. వీళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ రేటు వచ్చింది. అప్పుడు వీళ్ళు అనుకున్నారట, ఫస్ట్ ఏమో దాన్ని అమ్మితే ఎంత వస్తే అంత మొత్తం ఇచ్చేద్దాం అనుకున్నారు. కానీ రేటు చాలా ఎక్కువ పలికిందో ఏమో, కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదములు ఎద్ద పెట్టి ఇంతే వచ్చింది అన్నారట. అప్పుడు పేతురు అంటాడేమని, పరిశుద్ధ నాతో కాదు మీరు అబద్ధం ఆడేది, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసపుచ్చుతున్నారు మీరు అంట.
వెంటనే వారు అక్కడ పడి ఏమయ్యారట? చనిపోయారట. సో అబద్ధముతో ఎవరిని మోసపుచ్చుతున్నారట? దేవుని ఆత్మను మోసపుచ్చుతున్నారు అంట. సత్యమునకు వ్యతిరేకంగా అబద్ధము, మోసము, ఏమంటారు, తప్పుగా సూచించడము, ఇవన్నీ కూడా ఏమంటారు, సత్యానికి వ్యతిరేకం. సో దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు మన జీవితంలో అంటే మనం సత్యముగా నడుచుకునేటప్పుడు. సత్యం అంటే ఏంటి? సత్యం అంటే ఆయన వాక్యమే సత్యం, దేవుడే సత్యం. కాబట్టి ఆ దేవుని వాక్యాన్ని మనం అనుసరించి ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. దేవుడు సంతోషించే ఆయన వాక్యమును మనం అనుసరించి ఏం చేయాలంట? నడుచుకోవాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం. ప్రభువా, మరి ఆత్మీయంగా మేము ఉన్నతమైన స్థితిలో ఉండునట్లుగా సత్యమును అనుసరించి నడుచుకున్నటకు సహాయం చేయండి. ఈ అననీయ సఫేరాల వలె మేము అబద్ధం ఆడకుండా, గెహాజీ వలె మేము అబద్ధాలు ఆడకుండా, పిలాతు వలె సత్యం అంటే ఏంటో తెలుసుకోకుండా వెళ్ళిపోకుండా, దావీదు వలె ప్రభా మరి మేము ఊరియాను అన్యాయం చేసినట్లుగా మేము చేయకుండా, వేషధారణతో బ్రతకకుండా, యోవాబు వలె సత్యమును కప్పిపెట్టి జీవించకుండా నీ కృప దయచేయండి. సత్యమును అనుసరించి వారే ఆత్మలో వర్ధిల్లిన వారని నీ వాక్యము తెలియజేస్తూ ఉంటుంది ప్రభా. సత్యమును అనుసరించి సత్యములో నడుచుకున్నప్పుడు నీవు సంతోషిస్తావని నీ వాక్యం తెలియజేస్తూ ఉంది. సత్యము మమ్మల్ని బంధించి ఉంచలేదు. సత్యము సదాకాలం ఉంటుంది. సత్యం మీద మేము ఆధారపడదగినది సత్యము నాయన. అద్వితీయ సత్యదేవుడవు నీవు తండ్రి. నేనే సత్యం అన్నావు ప్రభు అయిన యేసు, నీకు వందనాలు. సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మేము సర్వసత్యములోనికి నడిపించబడతాము అన్న మాటను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. మా జీవితాలలో ప్రభా మరి మీ యొక్క సత్యమును మీరు కనుపరిచి ఒకప్పుడు ఏమీ లేని స్థితిలో ఉన్న మమ్మల్ని ప్రభా మీరు ఆశీర్వదించారు. అలనాడు యాకోబును ఆశీర్వదించినట్లుగా, ఒట్టి కర్రతో వచ్చిన వారిని రెండు గుంపులుగా చేసినట్లుగా ప్రభా నీవు మా జీవితాలలో ప్రభా ఇదిగో మీరు దీవించినందుకు వందనాలు. మేము సత్యమును అనుసరించి నడుచుకున్నట్లుగా సహాయము చేయమని, కూడి వచ్చిన నీ బిడ్డలను దీవించమని ప్రభువైన యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.